అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మరి మా గురువర్యులు పెతకంశెట్టి గణబాబు గారు మరి వారి స్వగృహం కాడ నుంచి సింహాద్రప్పన్న కొండ మీదకి పాదయాత్ర ద్వారా తోడ పెద్దలతో మరి అంగరంగ వైభవంగా జన జనసంద్రంతో ఈరోజు మరి అందరూ కూడా మెట్ల ద్వారా ఆ సింహాద్రప్పన్న దర్శనానికి వెళ్తున్నారు. మళ్ళీ రాబోయే ఎలక్షన్లో అఖండ మెజారిటీతో గెలిపించుకొని మంత్రిగా సింహాచలం దర్శనానికి వచ్చి ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకుంటాం. అలాగే రాష్ట్రంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసి ఈ జగన్మోహన్ రెడ్డిని జైలు గోడలకు బంధించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే విషయంలో అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఆ సింహాచల సింహాద్రప్పన్న ఆశీస్సులతో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని, ఇక్కడి నుంచి మా గణబాబు గారిని మంత్రి చేసే వరకు కూడా అహర్నిశలు కష్టపడతామని చెప్పేసి తెలియజేస్తూ మరి ఆ సింహాద్రప్పన్న ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నమస్కారం. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మరి మా గురువర్యులు పెతకంశెట్టి గణబాబు గారు మరి వారి స్వగృహం కాడ నుంచి సింహాద్రప్పన్న కొండ మీదకి పాదయాత్ర ద్వారా తోడ పెద్దలతో మరి అంగరంగ వైభవంగా జన జనసంద్రంతో ఈరోజు మరి అందరూ కూడా మెట్ల ద్వారా ఆ సింహాద్రప్పన్న దర్శనానికి వెళ్తున్నారు. మళ్ళీ రాబోయే ఎలక్షన్లో అఖండ మెజారిటీతో గెలిపించుకొని మంత్రిగా సింహాచలం దర్శనానికి వచ్చి ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకుంటాం. అలాగే రాష్ట్రంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసి ఈ జగన్మోహన్ రెడ్డిని జైలు గోడలకు బంధించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే విషయంలో అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఆ సింహాచల సింహాద్రప్పన్న ఆశీస్సులతో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని, ఇక్కడి నుంచి మా గణబాబు గారిని మంత్రి చేసే వరకు కూడా అహర్నిశలు కష్టపడతామని చెప్పేసి తెలియజేస్తూ మరి ఆ సింహాద్రప్పన్న ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నమస్కారం. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మరి మా గురువర్యులు పెతకంశెట్టి గణబాబు గారు మరి వారి స్వగృహం కాడ నుంచి సింహాద్రప్పన్న కొండ మీదకి పాదయాత్ర ద్వారా తోడ పెద్దలతో మరి అంగరంగ వైభవంగా జన జనసంద్రంతో ఈరోజు మరి అందరూ కూడా మెట్ల ద్వారా ఆ సింహాద్రప్పన్న దర్శనానికి వెళ్తున్నారు. మళ్ళీ రాబోయే ఎలక్షన్లో అఖండ మెజారిటీతో గెలిపించుకొని మంత్రిగా సింహాచలం దర్శనానికి వచ్చి ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకుంటాం. అలాగే రాష్ట్రంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసి ఈ జగన్మోహన్ రెడ్డిని జైలు గోడలకు బంధించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే విషయంలో అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఆ సింహాచల సింహాద్రప్పన్న ఆశీస్సులతో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని, ఇక్కడి నుంచి మా గణబాబు గారిని మంత్రి చేసే వరకు కూడా అహర్నిశలు కష్టపడతామని చెప్పేసి తెలియజేస్తూ మరి ఆ సింహాద్రప్పన్న ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని చెప్పి.